హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా మనవరాలు క్లబ్ హౌస్లో పెద్ద క్రిస్మస్ ట్రీ పెట్టిండ్రు అమ్మమ్మ చూసొద్దాం రా అని తీసుకెళ్ళింది. వెళ్ళేటప్పుడు మాకు ఒకటి సిగ్నల్ ఉంటుంది, సిగ్నల్ దగ్గర రోడ్డు క్రాస్ చేయాలి. మామూలుగా ఆస్ట్రేలియాలో ఎట్లా ఉందో అట్లనే ఉంది అన్నట్టు. ఇంతకుముందు అయితే ఇక్కడ సిగ్నల్ లేకుండా ఇక్కడ కొత్తగా పెట్టిండ్రు ఈ రోడ్డుకు.
నాకైతే మస్తు భయం అవుతుంది, ఎవడన్నా రూల్స్ బ్రేక్ చేసి వస్తాడేమో అని.
నాలుగేండ్ల కిందట అయితే ఇక్కడ ఈ సిగ్నల్ లేకుండే, అయితే నేను ఇంటి దగ్గరనే రోడ్డు క్రాస్ చేసి ఈ అండర్ గ్రౌండ్ ఉంటుంది, టన్నెల్ లాగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి వెళ్ళేదాన్ని. ఆ వెనక పాండు కనిపిస్తుందా, దానికి అవతల నుంచి ఉంటుంది ఆ దారి, అక్కడి నుంచి వెళ్ళేదాన్ని. మా చిన్న తల్లికి టెన్నిస్ క్లాస్ కూడా ఇక్కడనే జరుగుతుండే. టెన్నిస్ క్లాస్ కూడా తను నేను ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళము. ఇంటి నుంచి ఒక పది పది పన్నెండు నిమిషాలు పడుతుంది ఇక్కడికి రావడానికి. ఆ ఎదురుగా కనిపిస్తుంది కార్లు పోయేటందుకైతే అది రూట్ అన్నట్టు. ఇది ఫుట్పాత్ మీదకి వెళ్ళి లోపలికి వెళ్తున్నాము. చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్ ఇక్కడ. అసలు ఆ పాండు చుట్టూ తిరుగుతుంటే మంచిగా అనిపిస్తుండే. నేను కనీసం ఒకటి రెండు రౌండ్లన్నీ వేసేదాన్ని. చాలా పెద్ద రౌండ్ వస్తుంది ఇదైతే. క్లబ్ హౌస్కి అవతల పక్క నుంచి అట్లా ఉంటుంది. ఇవైతే సీనియర్ సిటిజన్స్ కోసం అప్పుడు నేనున్నప్పుడు స్టార్ట్ చేసింది, కంప్లీట్ అవ్వలేకుండే ఇప్పుడే కంప్లీట్ అయిపోయి ఫుల్ ఆక్యుపై అయినరంట జనాలు. క్లబ్ హౌస్ దగ్గరకు వచ్చేసినాం మేము నడుచుకుంటూ. ఇందులో పెద్ద జిమ్ ఉంటుంది, వీళ్ళకు కార్డు ఉంటుంది, ఆ కార్డు తోటి లోపలికి వెళ్ళి ఆ జిమ్ చేసుకోవచ్చు. స్విమ్మింగ్ పూల్ యాక్సెస్ కూడా ఉంటుంది ఆ కార్డు మీద. దాని ముందర ప్రతిసారి ఇట్లా పెడతారండి. క్రిస్మస్ ట్రీ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకున్నాము. చూడండి ఎంత పెద్దగా ఉందో క్రిస్మస్ ట్రీ. ఇంకా లైట్స్ పడినాక చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడైతే లైట్స్ చీకటి కాలేదు, ఇంకా చీకటి అయిన దగ్గర అక్కడే ఉందాము అని వాళ్ళ ఫ్రెండ్ ఎవరు వస్తున్నారని వెయిట్ చేసినాం చాలాసేపు. వెయిట్ చేసినా కానీ అమ్మాయి రాలేదు. నా ఫోన్కి ఏమో యాక్సెస్ లేదు. నా ఫోన్లో అంటే సిగ్నల్స్ లేకుంటే కదా, నాది ఇండియా సిమ్మే ఉంది. కొద్దిసేపు అక్కడక్కడ వాకింగ్ చేసినాము. చేసి ఆ పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది కదా, ఒకసారి స్విమ్మింగ్ పూల్ కూడా చూపిద్దామని అటు వెళ్ళిన. ఇదైతే ఓపెన్ లేదు కదా, గ్రిల్స్ లోపలికి వెళ్ళి చూస్తే ఆ పైన ఉంది కదా, అక్కడి నుంచి ఆ పైనుంచి జారుతారు పిల్లలు పైకి మెట్ల మీదకి వెళ్ళెక్కి దాంతో టన్నెల్ ద్వారా ఇట్లా స్లైడ్ అవుతారు అన్నట్టు వాటర్లో. తమాషాగా ఉంటుంది. సమ్మర్లో పిల్లలు వచ్చినప్పుడు చూపిస్తాను నేను అది కూడా ఈసారి.
ఇక్కడ ఈ రింగ్స్ రింగ్స్ లాగున్నాయి కదా, పిల్లలు సైకిళ్ళ మీద వస్తే సైకిళ్ళు దానికి ఎట్టి లాక్ చేసుకుంటారండి అక్కడ. తర్వాత పిల్లలు ఆడుకోవడానికి కూడా అక్కడ ఫౌంటైన్ల లాగా వస్తాయి. కాలు పెట్టి తొక్కితే వాటిలో నుంచి వాటర్ వచ్చేస్తుంటాయి అటు పక్కకు. ఆ పక్కన ఒక బిల్డింగ్ అయితే కొత్తగా అయ్యిందండి, ఇది ఇంతకుముందు లేకుండే. మళ్ళీ ఇంకా తిరిగినాము చాలాసేపు, మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చిన లైట్లు పడినాక చూస్తే ఎంత బాగుందో కదా ఇదంతా. ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అవుతున్నామండి. చీకటి అయిపోయింది, వాళ్ళ ఫ్రెండ్ రాలేదు, ఇంకా కలవలేదని చెప్పేసి వచ్చేసినాం ఇంటికి. చాలామంది క్లబ్ హౌస్ దగ్గరికి రోజు వాకింగ్ వచ్చేవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ చాలామంది పరిచయం అయ్యిండ్రు. ఇప్పుడైతే ఎవరు కనిపించలే, ఒక్క అతను మటుకు కలిసిండు, కొత్త అతను, అతను సికింద్రాబాద్ అంట. కాసేపు మాట్లాడినాం ఆయనతోటి, ఇంటికి వచ్చేసినాం. మళ్ళీ మేము సిగ్నల్ దాటి చూసిండ్రు కదా ఈ క్లబ్ హౌస్ ఇదంతా ఎట్లెట్లుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.